ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ శుభవందనాలండి. దానియేలు ప్రవక్త గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్ని గుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. షాద్రక్, మేషాక్, అబేద్నెగో అనేటువంటి యవ్వనస్తులు పలికినటువంటి యొక్క ఉన్నతమైన మాట ఇది. విశ్వాసం కలిగిన, ధైర్యం కలిగిన మాట ఇది. దేవుని చేత పిలువబడిన, ఎన్నుకొనబడినటువంటి యొక్క ముగ్గురు యవ్వనస్తులు దేవుని కొరకు వైరాగ్యంగా నిలువగా వాళ్ళ యొక్క విశ్వాస జీవితానికి ఒక గొప్ప ఛాలెంజింగ్ వచ్చినది. ఆ సమయంలో అనేక మంది వాళ్ళను నాశనం చేయాలని ప్రయత్నించి రాజు దగ్గర వాళ్ళని ఇరికించారు. రాజైన నెబుకద్నెజరు వాళ్ళతో మాట్లాడగా వాళ్ళు రాజుగారికి ఉత్తరమిస్తున్నారు, ఈ మండుచున్న అగ్ని గుండములో నుండి దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, శక్తిమంతుడు అని దేవుని హెచ్చిస్తున్నారు. గాని వాళ్లకు ముందుగా ఉంచబడినటువంటి అగ్నిని వాళ్ళు గొప్పగా చూడలేదు. ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క జీవితంలో కూడా ఎంత గొప్ప ఛాలెంజింగ్ వచ్చినా, ఎంత గొప్ప అగ్నిగుండం మీకు విరోధంగా వచ్చినా వాటి నుంచి మిమ్మల్ని రక్షించడానికి దేవుడు శక్తివంతుడుగా ఉంటున్నాడు. కానీ మీ యొక్క విశ్వాసాన్ని దేవుని పైన ఉంచాలి. మిమ్మల్ని పిలిచిన దేవుడు గొప్ప దేవుడు. లోకములో ఉండువానికంటే మీలో ఉండు దేవుడు గొప్ప దేవుడుగా ఆయన ఉంటున్నాడు. ఎవ్వరు మిమ్మల్ని చేయి వదిలినా ఆయన మిమ్మల్ని చేయి వదలడు. ఏమైందండి? రాజు మాట వినల ఈ యొక్క ముగ్గురు యవనస్తులు. రాజు మాట విని ఆ విగ్రహాన్ని నమస్కరించలేదు, ఆరాధించలేదు. కానీ దేవుని ఆరాధించారు. దానికి శిక్ష వాళ్ళకు దొరికినది ఏమి? అగ్నిగుండములో వాళ్ళు వేయబడ్డారు. అగ్నిగుండములో వేయబడగా వాళ్ళు సంతోషంగా దాన్ని అంగీకరించారు. కానీ ముగ్గురు యవనస్తులు అగ్నిగుండములో వేయబడిన నాలుగవ వ్యక్తిగా దేవుడే వచ్చి వాళ్లను రక్షించాడు. ఎవరంతా వాళ్ళని ఇరికించారో వాళ్ళు అగ్నిగుండంలో వేయబడ్డారు. అగ్నిగుండంలో వేయబడిన షాద్రక్, మేషాక్, అబేద్నెగో విడిపింపబడారు, కాపాడబడారు. దేవుని బిడ్డలారా, శత్రువులు మిమ్మల్ని ఎటువంటి పోరాటములు ఇరికించినా, ఎటువంటి ఆపదలు ఇరికించినా, మీరు ఏమి లేకుండా పోవాలి అని మీకు విరుద్ధంగా క్రియ చేసినా మిమ్మల్ని తప్పించడానికి, రక్షించడానికి సమర్థుడుగా దేవుడు ఉంటున్నాడు.
సోలిపోవద్దు ప్రియమైన దేవుని బిడ్డలారా. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేసే నా ప్రియ సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయనా. వీళ్ళ యొక్క విశ్వాస జీవితానికి విరుద్ధంగా ఎటువంటి యొక్క నాయనా ఛాలెంజింగ్ వీళ్ళకు వచ్చి ఉండినా వాటి నుంచి వీళ్ళను కాపాడండి, రక్షించండి, పోరాటాల నుంచి వీళ్ళని విడుదల చేయండి. మహిమా ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.